హాయ్, హలో, నమస్తే. నేను మీ Renugonekullakulla. నేనైతే ఏం చేద్దాం అనుకుంటున్నా, మీ ముందుకు ఎందుకు వచ్చేసినాను అనేది అయితే మీ అందరికైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు 8 సీజన్స్ బిగ్ బాస్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు 9th సీజన్లోకి సామాన్యులు కూడా వెళ్ళొచ్చు. ఎలా మనకు ఒక ఆఫర్ ఇచ్చిర్రు, సామాన్యులు కూడా వెళ్ళొచ్చు, మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, మీరు కూడా గేమ్లోకి వెళ్ళొచ్చు అని చెప్పిర్రు కదా. నాకైతే ఫస్ట్ కానుండి ఇంట్రెస్ట్ అయితే బిగ్ బాసే కాబట్టి నేను కూడా ట్రై చేస్తున్నా. అంటే అక్క నువ్వు ఇంత బోల్డ్గా మాట్లాడతావు అది ఇదని అందరికీ డౌట్లు ఉంటాయి. అది మనం ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్గా ఇన్స్టాలో మాత్రమే మాట్లాడతాం. బయట ఇప్పుడు నార్మల్గా అయితే అందరితో చాలా బాగా మాట్లాడతాం, చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటాం. అదే ఇంకా అక్కడ మాట్లాడే ఛాన్సెస్ అయితే ఉండవు. బోల్డ్గా మాట్లాడడం అనేది మనకి ఎక్కడ స్టార్ట్ అయింది? ఇన్స్టాలో స్టార్ట్ అయింది. ఇన్స్టాలోనే ఉంటుంది అది ఓన్లీ. ఇంతమంది పబ్లిక్ చూసే దగ్గర మనమైతే మాట్లాడకూడదు కాబట్టి అది చాలా తప్పు కాబట్టి అస్సలు మాట్లాడకూడదు. ఇప్పుడు నాలో స్పెషాలిటీ ఏంటి, నువ్వే ఎందుకు వెళ్ళాలి బిగ్ బాస్కి అని మీ అందరిలో ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది కదా. ఎంతోమంది ఈ వీడియోలు సామాన్యుల నుండి ఎంతోమంది బిగ్ బాస్కి పంపిస్తారు కదా. మనం ఏంది స్పెషల్ అని మీ అందరికైతే చెప్పాలి కాబట్టి నా స్పెషాలిటీ నేను చెప్పాలి. ఒక విలేజ్ అమ్మాయిగా ఏది సాధించలేని ఒక పూర్ కుటుంబంలో పుట్టి, ఒక పేదరికంలో పుట్టి, అందరం ఆడపిల్లలం. మా నాయనకి గవర్నమెంట్ జాబ్ ఉండి ఆ గవర్నమెంట్ జాబ్ పోగొట్టుకొని మమ్మల్ని రోడ్డు మీద పడేసి మా అమ్మ ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని పెంచింది, పెద్ద చేసింది. నేను ఒకటే అనుకున్నా, నేనేదో ఒకటి సాధించే వరకు దేవుణ్ణి నన్ను బతికించు దేవుడా అని అయితే నేను ఎప్పుడు కోరుకుంటా దేవుణ్ణి. అట్లానే నాకు కూడా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలని అయితే ఉంది. అది నేనేమనుకున్నా అంటే బిగ్ బాస్కి వెళ్ళాలి అని. ఇంకొకటి, నేను ఈ బిగ్ బాస్కి నన్నే ఎందుకు పంపాలి, నువ్వేం చేయగలుగుతావు, నీతోటి ఏమవుతుంది అని మీరందరూ అనుకుంటారు కదా. ఇప్పుడు చాలామంది నేను ఆడపిల్లని, నేను ఆడపిల్లకి ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు. అంటే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, లేకపోతే పెళ్ళిళ్ళు చేయడానికి కట్నాలు ఇయ్యలేకపోవచ్చు, లేకపోతే పెళ్ళి చేసుకున్న తర్వాత హస్బెండ్ వదిలేసిన తర్వాత కొంచెం ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి ఆడపిల్లలకైతే ఏదో ఒక చిన్నది ఏదో ఒకటి చెయ్యాలి అనేది నాకు ఒక కాన్సెప్ట్ ఉంది. ఇంకొకటి, నేను ఈ మధ్య రీసెంట్గా ఫుడ్ బిజినెస్లు అట్లా ఇట్లా అడుగు పెట్టాలి, ఫుడ్ సర్వీసెస్ తీసుకురావాలి అని ఒక చిన్న కాన్సెప్ట్ అయితే ఉంది. ఆ కాన్సెప్ట్ కూడా మేము తీసుకొచ్చినాక కూడా నాకేందంటే, ఇప్పుడు చాలా మంది దవాఖానలకు వస్తారు. దవాఖానలకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైన అక్కడ సరిగ్గా ఫుడ్ ఉండకపోవడం, లేకపోతే వాళ్ళు రోడ్డు పక్క ఫుడ్ వండుతారు. ఒక పేషెంట్ని పట్టుకొచ్చిరంటే ఒక 10 రోజులు దవాఖానలో ఉండాలంటే పాపం వాళ్ళు రోడ్లు అమ్ముతుంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఏమన్నా ఫుడ్ సర్వీసెస్ తీసుకురావాలి అంటే నేనేదో అదే పనిగా నేను చేస్తాను, నేనేదో పెద్ద బిల్గేట్ అని నేను చెప్పను. నేను పేదరికంలో పుట్టినా కాబట్టి నాకు చేతనైంది నేనైతే చేయాలనుకుంటున్నా. వాళ్ళకి ఎంతో కొంత ఫుడ్ అది ఇది ఒక రోజులో ఒక ఐదుగురికి పెట్టినా చాలనేది నాకు ఒక కాన్సెప్ట్. నేను ఇట్లాంటి అయితే వీడియోస్ ఏదో ఒకటి ఇప్పుడు నుండి తీయాలనుకుంటున్నా. ముందు నుండి మనం చేసిన హెల్పింగ్ వీడియోస్ అయితే ఎప్పుడు తీయలేదు. ఇంకొకటి నేనే ఎందుకు పోవాలి అంటే విలేజ్ త్రూ, ఇప్పుడు చాలామంది విలేజ్ త్రూ వెళ్ళాలి, కొన్ని ఉంటాయి. నాకేంటి ఎక్కడికి వెళ్ళినా కూడా నేను దేని నుండి అయితే స్టార్ట్ అయినానో ఈ గరీబ్ స్థాయి నుండి నేను అట్లనే మెయింటైన్ చేయటం, అట్లనే చేయడం, నా విధానాలు ఇంతే అని చెప్పేసి అయితే నేను ఎక్కడైనా సరే ఇదే చెప్పుకుంటా. చాలామంది అడుగుతారు ఎందుకు మంచిగా రెడీ అయ్యి రావు అది ఇదని. నేను పుట్టింది ఆ పేదరికంలో, ఆ పేదరికంలో పుట్టిన కాబట్టే నేను అట్లనే ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్ ఉంది నాకు. నేను అట్లనే వెళ్ళాలి, అట్లనే నా లైఫ్ లీడ్ చేయాలని. అయితే మీ అందరికైతే మా ఇల్లు కూడా చూపించేసా. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంత ఈ పేదరికంలో పుట్టి మా ఊర్లో ఆటోలు కూడా తిరగవు, ఏమీ తిరగవు, అయినా కూడా ఇక్కడ పుట్టి నేను ఒక వీడియో ఇన్ఫ్లుయెన్సర్ అయినానంటే చాలా వరకు చాలా గ్రేట్. కాకపోతే నేను బోల్డ్గా మాట్లాడినా అది తప్పే, కానీ వేరే ఆప్షన్ లేదు కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. ఇది మా ఇల్లు, ఇది మా ఇల్లు. చూసారు కదా నేను ఎందుకు పోవాలనుకుంటున్నా, ఎంతమందికి ఎంత మంచి చేయాలనుకుంటున్నా. నేను బిగ్ బాస్కి ఎందుకు పోవాలనుకుంటున్నా అంటే నాలాగా ఆడపిల్లలు ఎంతోమంది సఫర్ అయ్యి ఉండొచ్చు, చాలా కష్టాలు పడి ఉండొచ్చు. ఎట్లాంటి కష్టాలంటే ఇంట్లో వాళ్ళు ఫుడ్ లేదనడమో, లేకపోతే ఇంట్లో వాళ్ళు మేము నీకు పెళ్లి చేయలేమనడమో, ఏదో ఒకటి ఉంటుంది రీజను. నువ్వు మా కోసమే పుట్టినవా, నీకు మేము పెళ్లి చేయాలన్నా అని అన్నోళ్ళు కూడా ఉంటారు మన ఫ్యామిలీలో. ఇలాంటి ఆడపిల్లలు అందరూ చాలా కష్టపడి పైకి రావాలి, వాళ్ళకి కూడా నేను చెయ్యి అందించాలి అనేది నాది ఒక మంచి కాన్సెప్ట్ అయితే ఉంది నా దగ్గర. నాకు చేతనైనదే నేను చేస్తా, వేరే వేరే ఏం లేదు. అంటే ఇప్పుడు ఎట్లా అయినాయి అంటే చెడు మార్గాలు ఎక్కువైనాయి, చెడు దారులు ఎక్కువైనాయి. అట్లాంటివి కొంచెం తగ్గించి ఇప్పుడు రేణుగోనే సక్సెస్ అవ్వంగలేంది మనం అవ్వలేమా, ఒక ఊరమ్మాయి సక్సెస్ అవ్వంగలేంది మనం అవ్వలేమా అని ప్రతి ఒక్క ఆడపిల్లకి మనం ఒక ధైర్యంగా మారాలనేది నాదొక కాన్సెప్ట్. అంతకు మించి నాకున్నది ఏమీ లేదు, మీ దగ్గర నుండి ఏదో తీసుకోవాలి ఏదో చేయాలని లేదు. నాకుంది ఒక స్వార్థం, నేను బిగ్ బాస్కు పోవాలి, నాకు కొంచెం పైసలు వస్తే నేను ఇల్లు కట్టుకోవాలి, సెట్ గింతగంత సెట్ అవ్వాలి అనే ఒక కాన్సెప్ట్ తప్ప నుంచి ఇంకేం లేదు. ఇప్పుడు ఉన్న చెడు మార్గం ఇది ఏదైతే ఉంటుందో, ఆడపిల్లలు పాడయ్యే విధానం కానీ ప్రతి ఒక్కటి నేను దృష్టిలో పెట్టుకొని మాట్లాడేది ఏంటంటే, రేణుగోనే ఆఫ్టర్ ఒక ఊరు నుండి వచ్చిన పిల్లతోటి ఇంత అయితే మాతోటి ఎంత కావాలి, మేమెంత చేయగలం, మేమేం బిజినెస్ చేయగలం, మేమేం మిషన్ కుట్టగలం, మేమేం బొటిక్ పెట్టగలం, మేమేం బాసాలను దొంగలం, మేమేం రోడ్లు ఉడవగలం, మేమేది మాతోటి ఏదైతే అది చేయగలం అనేది వాళ్ళకొకటి, వాళ్ళకొక ఏమంటారు, వాళ్ళకి కొత్త కొత్త థింగ్స్ తీసుకురా ఏమంటారు, వాళ్ళకి కొత్తగా ఇది మేము మాతోటి అవుతుంది, మేము ఏదైనా సాధించగలం అనే ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి మాత్రమే నేను బిగ్ బాస్కు పోవాలనుకుంటున్నా. నేను బిగ్ బాస్కు పోయినాక ఏమంటారు, చాలా మందికి చాలా డౌట్లు ఉంటాయి. అరే నువ్వు చెప్పేటి కానీ ఉల్పా మాటలు కాకుండా ఎందుకుంటాయి అక్క అని. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, రేణుగోన అంటే ఆనెస్ట్ మాట్లాడుతుంది, ఆనెస్ట్గా సమాధానం చెప్తుంది. ఇప్పుడు నేను కూడా మెస్మరైజ్ చేసేటట్టు ఒక హోటల్కి పోయి వీడియో తీయచ్చు, కానీ నాకు వద్దు అది. ఎందుకంటే because of నేను ఈడ పుట్టిన, ఈడ పెరిగిన, ఇదే ఇంట్లో ఉంటున్నా, నేను ఇదే ఇంట్లో తింటున్నా. అలాంటప్పుడు నా పేదరికాన్నే చూపించుకోవాలనుకుంటా, నేను ఉన్నదే చూపించుకుంటా. రేపొద్దునైనా ఇంతే, మాట మార్చేది మాట చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ ఇది. ప్రతి ఒక్కరు ఏంటంటే కొంతమంది చూపిస్తారు, అరే మేము ఈరోజు ఇట్లున్న వాళ్ళం, ఇట్లా అయినాం, ఈ కారు కొన్నాం, ఈ బంగ్లా కట్టచ్చు, కానీ అది ఎన్నో ఏళ్ళ కష్టం బట్టి కట్టగలం. ఒకటే రోజు అవుతుంది, ఒకటే రోజు మనం ఉన్నోళ్ళం అవుతామని అంటే అది అస్సలు కాదు. అందుకనే ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను ధైర్యాన్ని నింపాలి. కొంచెం దవాఖాన్లకు అటు ఇటు వచ్చే బెగ్గర్స్కి కొద్దిగా ఫుడ్ కొద్దిగా సరే ఫుడ్ సర్వీసెస్ తీసుకురావాలి అని ఒక చిన్న కాన్సెప్ట్. ఈ చిన్న కాన్సెప్ట్ మీకు నచ్చితే నన్ను బిగ్ బాస్కి పంపాలని మీరందరూ అనుకుంటే మాత్రం నాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు వరకు ఒక సెంటిమెంట్ బీజిఎం కానీ అలాంటివి పెట్టుకోకుండా చేసినా నేను మీ ముందుకు రావాలనుకుంటున్నా. సీజన్ 9లోకి అడుగు పెట్టాలని మీరు ఎంతమంది కోరుకుంటుర్రో, రేణుగోన వెళ్తే బాగుంటుంది, ఆనెస్ట్ మాట్లాడుతుంది, రేణుగోన మాటలతోటి చాలా మంచిగా ఉంటుంది అని మీరు ఎంతమంది అనుకుంటారో మీరందరూ సపోర్ట్ చేయండి. అస్సలు మర్చిపోకండి, నాకైతే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా నాతోటి ఏదైతే అదే చేస్తాను. నేనైతే వామ్మో నేను అది చేస్తా ఇది చేస్తానని చెప్పను. నేను కొంచెం తిన్న తర్వాత మీ అందరికీ ఎంత చేయగలను అంత అయితే చేయగలను. ఎందుకంటే వచ్చిందంతా మీకే చేస్తాను నేను చెప్పను, ఈ గప్పాలైతే కొట్టలేను. ఎందుకంటే నేను అదే పేదరికంలో పుట్టిన కాబట్టి ఆ పేదరికం కష్టాలు నాకు తెలుసు. ఇప్పుడు కూడా నేను పేదరికమే అనుభవిస్తున్నా, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకనే నేను మీరందరూ ఈ తెలంగాణ నుంచి, భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఈ ఆడబిడ్డ బిగ్ బాస్కు పోవాలని ఎంతమంది కోరుకుంటుర్రో, ఈ ఊరమ్మాయి, ఈ ఊరు మర్చిపోకురి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. బిగ్ బాస్ 9కి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాయ్ బాయ్, నమస్కారం.